ఓరు పెట్ట అన్నారు ఇవి. ఆ? ఓమ్మా, ఏడ రోడ్డు ఏడ ఉంది? ఏడ ఉంది రోడ్ నీకు? ఆ? తీ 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 అమ్మా, తీసుకో.
ఆల్రెడీ ఊరికి రీలు చూపి
ఏడ ఊకాలి ఇప్పుడు?
మొత్తం తీయాలి.
ఇదంతా తీయాలి, కడగాలమ్మా. సార్ వస్తుండు. ఓరు పెట్ట అన్నారు, ఈడ ఓరు పెట్ట అన్నారు.
ఓర్పెట్టంటే దేని పెట్టుకుంటారు పెట్టుకుంటారు.
ఆ? నిన్న వాళ్ళు ఆడ పెట్టిన వాళ్ళు మళ్ళీ ఇక్కడ ఎందుకు వచ్చారు?
ఓరే మీరు
ఏడ పెట్టారు? నిన్న వాళ్ళు లారీలు ఉన్నప్పుడు ఏడ పెట్టారు?
రోజు ఈడనే పెట్టుకో.
తీ నువ్వు పచ్చిది.
తీ బస్సుది. ఓ నువ్వు కూడా తీ, నువ్వు తీ, తీ నువ్వు తీ,
ఓరు పెట్టమన్నారు. ఆ? తీ అమ్మా తీ, అల్ల కుక్క కావు.
తీ తీ.
ఆ, ఏం మాట్లాడుతున్నావు మంచిగా అని?
మంచిగా అంటే సఫాయి వాళ్ళ మేము. అమ్మో సఫాయి అయితే మళ్ళీ ఊపుతాను.
ఆ? ఆ?
ఊకర్రిగా పంట పంట
ఏం ఊకోవాలి? పొద్దుగాల ఆరు గంటలకు వస్తే సచిన్ నాకు కుక్క పెడుతున్నారు. మొత్తం ఆడింత ఆడింత వేసిపోతారు.
మేమే ఒక పెడుతున్నా.
మొత్తం తీసుకపోతే ఖరాబ్ అయితే ఈడ వేసిపోతుర్రు. తీరమ్మా, ఏం ఊకాలి?
అయ్యో నువ్వైతే ఊకరా తను తీసావు. మరి ఎక్కడ పెట్టాలి చెప్పు తీసి.
ఏ నా నెత్తిలో పెట్టు ఊక, నా నెత్తిలో పెట్టమ్మా.